పలమనేరు రూరల్ మండలం కూర్మాయి పంచాయతీ జరావారిపల్లి గ్రామానికి చెందిన మునిరత్నం రెడ్డి రెండు ఎకరాలు టమాటా పంట సాగు చేశాడు. కోత దశకు వచ్చిన తర్వాత ఆ టమాటాను పలమనేరు మార్కెట్కు చెందిన ఎస్బీజీ మండి బాలాజీ అనే వ్యక్తి విక్రయించాడు. సుమారు రెండు నెలల పాటు రోజు మార్చి రోజు పదకొండు వందల బాక్సులు టమాటా విక్రయించాడు. బాగా తెలిసిన వ్యక్తి అని నమ్మి బిల్లులు అప్పుడప్పుడు రెండు బిల్లు తీసుకున్నాడు. అయితే దీన్ని ఆసరాగా తీసుకున్న మండి యజమాని ఎలాగైనా నన్ను మోసగించాలని రెండు వందల తొంభై బాక్సులకు డబ్బులు ఇచ్చి నీవు తోలిన టమాటా ఇంతే అని చేతులు పైకెత్తేశాడని రైతు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. మొత్తం నేను పదకొండు వందల టమాటా బాక్సులు నీకు విక్రయించానని చెప్పగా నాపై దౌర్జన్యంగా రైటర్ రమేష్ ఇంకో ఇద్దరూ కలిసి నన్ను కొట్టారని వాపోయాడు. వాళ్లు కొట్టిన దెబ్బలకు నా వెన్నుపూసలు దెబ్బతిన్నాయని మదనపల్లి ఆనందబాబు హాస్పిటల్లో వైద్యం చేయించుకుని కుదిరిన తర్వాత మరలా వచ్చి అడగ్గా ఇంకోసారి కనిపిస్తే నిన్నే చంపేస్తామంటూ అంటున్నారని తెలిపారు. ఈ విషయమై స్థానిక పట్టణంలోని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి మూడు రోజులు అవుతున్నా ఇంతవరకు పోలీసులు స్పందించలేదని తెలిపాడు. దయచేసి ఇప్పటికైనా స్పందించి నాకు న్యాయం చేయాలని బాధితుడు మునిరత్నం.
నా పేరు మునిరత్నం రెడ్డి, జరారపల్లి పంచాయతీ, కూర్మాయి పోస్టు. నేను టమాటా సాగు చేసి సాగు చేసినాను. దాంతో మార్కెట్కి తోలినాను, పలమనేరు మార్కెట్కి. ఒక ఏడు ఏడు బిల్లుల కాటికి డిఫరెన్స్ వచ్చింది మార్కెట్ ఆయనకి నాకు. అప్పుడు అడిగినాను, ఈ మాదిరి డిఫరెన్స్ ఉంది, రెండు బిల్లులు తప్పు చెప్తా ఉన్నారు అట్లనేసి. మళ్ళీ ఆయన కూతురు పెళ్ళి అనేసి నేను లగ్నాలు కడతా ఉన్నాను, ఒకవేళ బిల్లులు ఉంటే మళ్ళీ నేను ఇస్తాను, రైటరు నువ్వు చూసుకోండా అన్నాడు. మళ్ళీ వచ్చి నేను రైటర్ని అడిగితే ఓనర్ దగ్గర ఉండే బిల్లులు నా దగ్గర లేవు అని ఆయన అన్నాడు. మళ్ళీ రెండు దినాలు పోనిచ్చిపోతే కొట్టేకొచ్చేది ఇట్లా అట్లా అనేది అట్లా చేసినారు. మళ్ళీ ఇన్ని బిల్లులకు అవసరము పదకొండు వందల బాక్సులు తోలిండే లాస్ట్ వరకు. దాంతో మూడు వందల బాక్సులకి బిల్లు ఇచ్చారు. మళ్ళీ తొమ్మిది వందల బాక్సులకి ఇమ్మంటే నీకు ఏమి ఇచ్చే పని లేదు అట్లా అనేసి గలాట్ చేసినాడు. ఇన్ని దినాలు నువ్వు ఎందుకు ఉండిపోతావు అంటే, చౌడేపల్లి ఇంటి కాయలు దొలే అతను, వానికి దీనికి సంబంధమే లేదు. వాడొచ్చి నా కొడుక దొంగ బిల్లులకు వచ్చిండవా, నిన్ను వచ్చి కట్టేస్తాను పోలుమానికి. నేను రే అర్ధ గంట ఈ బిల్లులు చూద్దాము, నాదికన్నా తప్పు అయితే నువ్వు నన్ను కట్టేయి, లేదా నీ త నీ తప్పు అయితే నేను కట్టేస్తాను రా అంటే, దానికి వచ్చింది మండీలో కాయలు కుమ్మరిచ్చేవాడు. ఏయ్ నా మండీ కాడ గలాట్ చేయకూడదు పోరా బయట అని. పదకొండు వందల బాక్సులు నేను తోలి ఎందుకు పోవాలి బయట, నా లెక్క చూపిస్తుందంటే నువ్వు దిక్కుండే చో చెప్పుకోరా పోరా బయట, పై ఆటో అని పిలుచుకోరావరా అని ఆయన. ఆ రోజు గుమ్న వచ్చేసాను. మళ్ళీ రెండో రోజు మా ఫ్రెండ్ని పిలుచుకొని లెక్క చూసేకపోయినాను. అప్పుడు ఐదు వందల బాక్సులు బిల్లు వల్ల నీకు నువ్వు ఇంకా ఎక్కువ చెప్తున్నావు కదా, ఐదు వందల కంటే ఎక్కువ, ఈ ఖాళీ బాక్సులు ఎత్తుకోరా బిల్లు ఇస్తాము అట్లా అన్నాడు. ఈ ఖాళీ బాక్సులు నేనుంటే ఎత్తుకోపోతా, కాయలు తోలేసినామరా బాబు అంటే ఇంక నేను ఖాళీ బాక్సులు ఆడ తెచ్చేది అంటే అది ఇచ్చేంతవరకు బిల్లు ఇచ్చేలాదు నిలేసినారు. మళ్ళీ పోలీస్ స్టేషన్లో పోయి చెప్తే నువ్వు లెక్కలుంటేనే మాకు మా దగ్గరికి రావాలా, లేదంటే లేదు అంటే. మళ్ళీ దాని గురించి నేను సీసీ కెమెరాల ఫుటేజ్ కోసము రెండు తావులకు పోయినాను. అందరూ చేరుకొని కొట్టినారు. ఎవరు? రైటరు బాలాజీ, మళ్ళీ వాళ్ళ తమ్ముడు, రైటర్ చెప్పింది వాళ్ళ తమ్ముడు అనేసి, మళ్ళీ జీవ, వీళ్ళందరూ నలుగురు చేరి కొట్టినారు. దానికి నన్నే నన్ను కొట్టినారు.
ఎవరిని? ఆ.
మళ్ళీ వచ్చి ప్రభుత్వ హాస్పిటల్కి పోయినాను. ఆడ మూడు దినాలు చికిత్స చేయించుకున్నాను. నొప్పులకి తట్టుకోలేక మళ్ళీ మదనపల్లి హాస్పిటల్కి పోయి స్కానింగ్లు ఎక్స్రేలు తీస్తే ఇట్లా డ్యామేజ్ అయ్యిండాయి అట్లా నిందే రిపోర్ట్ ఇచ్చినారు. మళ్ళీ వీళ్ళకి ఎత్తే చూపించినాను, ఈ మాదిరి చేసినారని మళ్ళీ పెద్ద మనుషుల ద్వారా చెప్తే, అయ్యా వాళ్ళది తప్పే వాళ్ళది తప్పే కానీ నీకు ముప్పై వేలు తీయిస్తామంటే, అయ్యా నాకు డబ్బులు అయితే వద్దు, నన్ను కొట్టడానికి కారణమేమే, నేను చేసిండే తప్పేమే, ఇది చూపించండి అని, నాకు డబ్బులు అయితే నువ్వు రెండు లక్షలు ఇచ్చినా నాకు డబ్బులు వద్దు, నా తప్పే చూపించండి అని చెప్తా ఉన్నాను. ఇంతవరకు జరిగింది. ఈ విషయంగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాను మూడు రోజులకు ముందు, పలమనేరు పోలీస్ స్టేషన్లో.
యా పోలీస్ స్టేషన్లో?
దాని వరకు సాయంత్రం ఐదు గంటలకు రమ్మండ్రి, వారు రాలేదు అనేసి మళ్ళీ నేను ఏడు గంటల వరకు కాస్తే, ఏం సార్ రాలేదంటే సరే రేపు తెల్లారి తొమ్మిదికి పంపి పిలిపిస్తామండ్రి. తొమ్మిదికి పోతే అప్పుడు రాలా, మళ్ళీ ఒంటి గంటకు వస్తామండ్రి. ఇంతవరకు దాని గురించి ఏమి సమాచారం లేదు. దానివల్ల నాకు న్యాయం చేయాలా అనేసి మూడు రోజులైంది,
పోలీసులు కంప్లైంట్ ఇచ్చి ఎన్ని రోజులైంది? ఉమ్. అయినా పట్టించుకోలేదా?
పట్టించుకోలే. నేను పోయినప్పుడంతా ఆడ ఈ నొప్పులకి నిలుచుకోలేక కుక్కలాగా కాసుకుంటే కూడా ఏం నీ అతేం గీతేమంటారు, వాడు రాలా వాడు రాలా అంటారు. కానీ దీని గురించి వాళ్ళు కూడా స్పందించలే. న్యాయం చేయాలని మీ వీడియోని మీ ప్రశ్న కోరుతా ఉన్నాను. మాకు న్యాయమే చేయండి, అన్యాయం మాకు వద్దు.